నమస్కారం, జేపీటీవీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వాటర్ ఫాల్గా మారింది. ఈ వాటర్ ఫాల్ ఎంపీడీఓ కార్యాలయంపై ఉన్న నిత్య అవసరాలకు ఉపయోగించే వాటర్ ట్యాంక్ నుండి ఏర్పడింది. మండల అధికారులు, నియోజకవర్గ శాసనసభ్యులు పలుమార్లు పలు చోట్ల పలు కార్యక్రమంలో ఎన్నోసార్లు నీరు వృధా చేయరాదు, ప్రతి నీటి బొట్టు మనకి అవసరం అని అంటూ ఉంటారు. స్థానిక ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రం నీరు ఇలా వృధా చేస్తున్నారు. దీంతో పాటు కరెంటు కూడా చాలా వృధా అవుతూ ఉంటుంది. ఎప్పుడూ ప్రభుత్వాలు ప్రజలకు హితబోధనలు చేయటమే కాదు, ప్రభుత్వ కార్యాలయాల్లో సైతం మార్పు రావాలని కోరుకుందాం.
నేను 3 రోజుల నుంచి చెన్నైలో ఉంటే ఒక బోర్డు సరిగ్గా రావడం లేదు. కార్పొరేషన్ కూడా చేతులు ఎత్తేశారు. ఈరోజు మరి ఎవరికైనా ఒక ట్యాంకర్ నీళ్ళు కావాలని చెప్పని అప్లికేషన్ పెట్టుకుంటే అది నెలకు ఎప్పుడు వస్తుంది ఒక ట్యాంకు. వాళ్ళు ఎవరైతే 700 తీసుకున్నారు, అదే మనం సపరేట్గా బ్లాక్ అయితే 2500 3000 రూపాయలు తీసుకున్నారు ట్యాంకర్. దానికి కూడా 3000 కూడా దొరకడం లేదు. డీడీ తీసుకున్నారు, ఎప్పుడో 10,000 వస్తుంది. ఎంత దారుణంగా ఉందంటే, ఎందుకు చెప్తున్నానంటే మన ముఖ్యమంత్రి దూరదృష్టితో ఆలోచించి ఈరోజు సముద్రానికి పోయేటువంటి వాటర్ని మరి నదులు అనుసంధానం చేసి ఈరోజు ఆ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ఆ నీటిని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ముఖ్యమంత్రి ప్రయత్నం. ఈరోజు చెన్నైలో రెవెన్యూ డబ్బు వస్తుంది, ట్యాక్స్ వస్తుంది, ప్రభుత్వంలో డబ్బు ఉంది, అయినా కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, ఇవ్వలేదు, చేతులు ఎత్తేసారు. ఇప్పుడు మేమేం చేయలేము, ట్యాంకర్లు పెట్టుకోండి, మీరు సీజన్ అంటే ఆ సీజన్ ప్రకారం మీరు 2 నెలలకు వస్తారు, 3 నెలలకు వస్తారని చెప్పని చెప్తున్నారు. ప్రాక్టికల్గా నేను మంచి ఉద్యోగంలో అన్నా, మనకు రాబోయే రోజుల్లో పెట్రోల్ కన్నా కూడా నీటి సమస్య బాగా వస్తుందని చెప్పి అనుకున్నాం. ఎందుకు చెప్తున్నామంటే మన ముఖ్యమంత్రి దూరదృష్టితో గతంలో కరెంటుకి ఎంత ఇబ్బంది పడ్డాం, దాన్ని రోజు ఈయన వచ్చిన తర్వాత విద్యుత్ కరెంటు తీసుకొచ్చాడు. తర్వాత.